ఇల్లు లేని పేదలకు నగరంలో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు స్థలాలు ఇవ్వాలని ఇక సిపిఐ ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ జిల్లా కలెక్టర్ కార్యదర్శి తాటిపాక మధు మాట్లాడుతూ ఇళ్ల నిర్మాణానికి 5 లక్షల ఆర్థిక సాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పేదలకు ఇల్లు ఇస్తామని వాగ్దానాలు చేయడం జరిగిందని ఆ వాగ్దానాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇళ్ల నిర్మాణానికి 5 లక్షల ప్రభుత్వం ఆర్థిక సాయాన్ని చేయాలని ఆయన అన్నారు. ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు పేదలకు ఇళ్ల పట్టాలు ఎంపిక చేసిందని కానీ స్థలాలు చూపించలేదని ఆయన విమర్శించారు. ప్రభుత్వం వారందరికీ న్యాయం చేయాలని మధు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిపిఐ నగర కార్యదర్శి వి కొండలరావు, నగర కార్యవర్గ సభ్యులు సిడగం నౌరుజీ, చింతలపూడి సునీల్, మహిళా సమాఖ్య జిల్లా కార్యదర్శి పి లావణ్య, ఏవైఎఫ్ జిల్లా నాయకుడు త్రిమూర్తులు, ప్రజానాట్య మండలి అధ్యక్షులు ముప్పన కుమార్, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మళ్ళీ ఆఫ్ చేసేయ్. ఇళ్ల స్థలాలు లేక ప్రజలు సతమతం అవుతున్నారు. మీరు చూస్తూ ఉంటుంటే క్వారీ ప్రాంతం కానీ, రామదాస్పేట కానీ, ఈ ప్రాంతం అంతా కూడా ఇప్పటికే సుమారుగా 14,000 దరఖాస్తులు రాసాం. ఇంకా మాకు ఇల్లు లేవని రోజు మా ఆఫీస్కి వస్తున్నారు. ఆనాడు కూటమి ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఈ రాష్ట్రంలో ప్రతి వాడికి సొంత ఇల్లు ఉండేలా చూస్తాము, అది అర్బన్ ప్రాంతాల్లో 2 సెంట్లు భూమి ఇస్తాము, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇస్తామని చెప్పారు. అందుకే మేము అడుగుతున్నాం, ఈ రాజమండ్రిలో ఇంకా చాలా మంది నిరుపేదలకు ఇళ్ల స్థలాలు లేవు కాబట్టి ఆదిరెడ్డి వాసు గారు, గోరెల బుచ్చేశ్వర గారు వెంటనే స్పందించి 2 సెంట్లు భూమి వీళ్ళకి స్థలం చూపించి పట్టా ఇవ్వాలని కోరుతున్నాం. అంతేకాకుండా మన వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంపీ భరత్ గారు చాలా మందికి పట్టాలు ఇచ్చారు, కానీ స్థలం చూపించలేదు. ఆయన ఓడిపోయారు. ఎవరు ఓడిపోయినా ఎవరు నెగ్గినా పేదవాడు పేదవాడే. అందుకే మేము ఏం కోరుతున్నామంటే ప్రతి పేదవాడికి ఇళ్ల స్థలం చూపించాలన్నాం, వాళ్ళు కట్టడానికి 5 లక్షలు రుణం ఇవ్వాలని కోరుతున్నాం. సంక్రాంతి తర్వాత విచారణ చేసి మీరు పట్టాలు ఇవ్వకపోతే మాత్రం ఫిబ్రవరి 1వ తేదీ నుంచి ఈ రాజమండ్రిలో ఇళ్ల స్థలాల మీద దశల వారీ ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.